హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మాగాయి మామిడికాయ ఎండు ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అమ్మమ్మలు చేసినట్లుగానే చేసేద్దాము. మాగాయి పచ్చడి కోసం మామిడి తోటకి వెళ్ళి అయితే మామిడికాయలు కోపించుకొచ్చాము. ఇవి ఇంటికి తీసుకొచ్చి బొడాలు కట్ చేసి వాటర్లో వేసి కడిగేయాలి. కడిగి బట్టతో తుడిసి బాగా ఆరబెట్టుకోవాలి. మామిడికాయలు బాగా ఆరిన తర్వాత ఇట్లా మామిడికాయని రెండు ముక్కల్లాగా కట్ చేసి మధ్యలో జీడి వస్తుంది, ఆ జీడి తీసేయాలి. తర్వాత ఒక పొరలాగా వైట్గా లేయర్ చొప్పున ఉంది కదా, అది కూడా తీసేయాలి. తర్వాత సన్నగా ముక్కల్లాగా మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. టెంకు వచ్చేలాగా ముక్కల్ని కట్ చేయాలి. నేనైతే ఫస్ట్ టైం మామిడికాయ ముక్కలు కట్ చేశాను, పర్లేదు బాగానే కట్ చేశాను. చూడండి నేను ఎలా కట్ చేశానో మీరు కూడా కామెంట్ చేయండి. నేనైతే నాలుగు మామిడికాయలు కట్ చేశాను. తర్వాత మిగతావన్నీ నాన్నగారు కట్ చేశారు. ఎప్పుడు పచ్చడి పట్టినా నాన్నగారు కట్ చేస్తారు.
ఫస్ట్ టైమా నువ్వు?
అవును, కొంచెం నాకు రాదు.
చూపియాలిగా.
ఈ విధంగా టెంగొచ్చేలాగా మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఊరబెట్టుకోవాలి. రెండు మానికల ముక్కలు వేస్తున్నాం పచ్చడికి. రెండు మానికలకి ఒక సోల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసి ఊరబెట్టుకోవాలి మూడు రోజులు. మానిక్కి అరసోల చొప్పున ఉప్పు వేస్తాం కదా, అలాగే రెండు మానికలకి ఒక సోల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసి పైకి కిందకి మొత్తం ముక్కలు కలిసేలాగా ఎగరేసి ఊరబెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే కూడా పైకి కిందకి ఎగరేస్తూ ముక్కలు కలయబెట్టుకోవాలి ఆ మూడు రోజులు. థర్డ్ డే ముక్కలు సపరేట్, పులుసు సపరేట్ చేసి ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. టూ డేస్ అయితే ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మూడు రోజులు ముక్కలు ఇలా పైకి కిందకి ఎగరేసి కలియబెట్టి ఊరబెట్టుకోవాలి. మూడో రోజు ఎండలో పెట్టుకోవాలి. పులుసు అంతా వడగట్టి ఎండలో పెట్టాలి. ముక్కలన్నీ ఎండేలాగా రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. చూడండి, పులుసు అయితే ఈ విధంగా వస్తుంది. ఇది మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. రెండు రోజులు ముక్కలు ఎండాక మళ్ళా పచ్చడి కలిపేటప్పుడు పులుసు అప్పుడు ఉపయోగపడుతుంది.
చూడండి, ముక్కలు అయితే ఈ విధంగా రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా ఎండితే సరిపోతాయి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాము. పచ్చడి కలుపుకోవడానికి సరిపడా ఒక బేషన్ తీసుకుని అందులో మనం ముందు పులుసు ఉంది కదా, ముక్కలు వడగట్టింది, ఆ మామిడికాయల పులుసు వడగట్టి బేషన్లో వేసుకుందాము ముందుగా. ఇప్పుడు ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేద్దాము. హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు వేయించుకోవాలి. మెంతులు పావు కిలో వెల్లుల్లి రెమ్మలు గ్రైండ్ చేయాలి ముద్దలాగా. ఆ ముద్దను కూడా వేస్తున్నాము. ముందుగానే మనం ఉప్పు పసుపు వేసి ముక్కలు ఊరబెట్టుకున్నాం కదా, ఇంకా ఉప్పు పసుపు అయితే ఏమీ వేయనవసరం లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడు కారం వేయాలి. మానిక్కి అరసోళ్ళ చొప్పున రెండు మానికలకి సాల్ట్ కారం వేస్తున్నాము. ఎప్పుడు త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వాడుతున్నాం కదా, ఈసారి కారం ప్యాకెట్ మార్చాము. ఇది కూడా చాలా బాగుంది స్పైస్ అయితే, పచ్చళ్ళ కారమే ఇది కూడా చాలా బాగుంది. కారం కూడా వేసి మొత్తం ఒకసారి కలపాలి. పచ్చడి ఈ విధంగా కలుపుకున్న తర్వాత పోపు రెడీ చేసి వేయటమే అంతే. గుమగుమలాడే మాగాయి నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది ఈ మాగాయి.
రెండు మానికలకి కిలో పల్లి నూనె వేస్తున్నాము. పల్లి నూనె బాగా వేడయ్యాక పది పదిహేను ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అవుతూ ఉంటాయి. కొంచెం పచ్చిపప్పు, ఒక గుప్పుడు పచ్చిపప్పు కూడా వేసి ఫ్రై చేయాలి. పచ్చిపప్పు వేసాక నురగలాగా వచ్చేస్తుంది పల్లి నూనె. నురగంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దినుసులు బాగా వేగుతాయి, ఆయిల్ కూడా బాగా కాగుతుంది.
ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ పొట్టు తీసి పెట్టుకున్న
వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఫ్రై చేయాలి. వెల్లుల్లి రెమ్మలు వేయటం వీడియోలో స్కిప్ అయ్యింది, ఏమనుకోవద్దు. వెల్లుల్లి రెమ్మలు ఫ్రై అయ్యాక గుప్పెడు పోపు ఆవాలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ దినుసులు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా పోపుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పుల్లలు మొత్తం తీసేసాము పొయ్యిలో. ఇంకా ఆ సెగకి ఆ నిప్పులు ఉంటాయి కదా, ఆ సెగకి కాస్త ఫ్రై అవుతాయి. ఆ వేడికి అలా వదిలేయాలి. పోపు మొత్తం బాగా చల్లారాలి. నూనె చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో కలుపుకోవాలి. నిలవ ఉండే పచ్చళ్ళకి వేటికైనా సరే నూనె మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత పచ్చట్లో కలుపుకోవాలి. పోపు మొత్తం వేసి బాగా కలిపేసి జాడీలో పెట్టేసుకోవడమేను. అంతే, గుమగుమలాడే మాగాయి పచ్చడి రెడీ అయిపోయింది. ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. రోజు ఒక మాగాయి మామిడికాయ పచ్చడి ముక్క తినాలంట. రోజు అన్నంలో ఫస్ట్ ముద్దలో ఈ పచ్చడి వేసుకుని తింటే మనకి జలుబులు ఇలాంటివి కూడా ఏమీ రావు. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పచ్చడి మొత్తం అయితే జాడీలో పెట్టేసాము. ఇంకా చూడండి, బేషన్ అడుగున మామిడికాయ గుజ్జు ఉంది కదా, దాంట్లో కాస్త అన్నం వేసుకుని తింటే వారెవా ఎంత బాగుంటుందో. ఇంకా పిల్లలు కూడా తింటూ ఉన్నారు, చాలా బాగుంది. తింటూ ఎంజాయ్ చేసేసాము. స్పైస్ అయితే కొంచెం ఉంది, ఆ మాత్రం స్పైస్ అయితే ఉండాలి. పచ్చడి అయితే అదిరిపోయింది అనుకోండి. ఇంకా అందరం తింటూ కాసేపు మాట్లాడుకుంటూ అయితే ఎంజాయ్ చేసేసాము. చాలా అంటే చాలా బాగుంది మామిడికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. మాగాయి నిల్వ పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. అది కాకుండా రోజు మనం మామిడికాయ పచ్చడి అయితే తినాలి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.